2019లో కరెక్ట్గా 21 రోజుల ముందర నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మంగళగిరి నియోజకవర్గానికి వస్తాం జరిగింది. 21 రోజుల్లో నేను మంగళగిరి ప్రజలు సమస్యలు నేరుగా నేను తెలుసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. కానీ మిమ్మల్ని అందరినీ ఒకటే ఆలోచించమంటున్నా, 2019లో నేను ఓడిపోయినా మంగళగిరి నియోజకవర్గాన్ని నేను వదిలిపెట్టలేదు. ఈ రోజు అధికార పార్టీ వాళ్ళే ఆశ్చర్యపోయే విధంగా మనం మన మంగళగిరికి అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చేస్తాం జరిగింది. ప్రభుత్వానికన్నా మనం స్పీడ్గా పరిగెట్టే పరిస్థితి. ప్రతిపక్షంలో ఉండి మనం ఇంత మంచి పని చేస్తున్నాం అంటే ఇంకా రేపు 2 నెలల్లో అధికారం మనకు వచ్చిన తర్వాత మంగళగిరి నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందుతుందా అని ఒక్కసారి ఆలోచించుకుంటున్నా. ఒక పవిత్రమైన బాధ్యతతో నేను మంగళగిరిలో ఉన్నా. ఆంధ్ర రాష్ట్రం నడిబొడ్డులో ఉన్న నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను నేను వచ్చాను. వాస్తవంగా నాకు చాలా మంది చెప్పారు, కుప్పంకి వెళ్ళండి, విశాఖపట్నంలో ఒక సీటు తీసుకోండి, ఉత్తరాంధ్రకి ఇంపాక్ట్ ఉంటుందని చెప్పారు. కానీ ఆనాడే చెప్పారు 2019లో, గెలవని నియోజకవర్గం ఇవ్వండి, అది గెలిపిస్తానని బాధ్యత నా భుజస్కంధాల పైన మోస్తున్నానని చెప్పారు. పాదయాత్రలో కూడా ఈ రోజుతో కరెక్ట్గా సంవత్సరం అయింది పాదయాత్ర ప్రారంభించి. పాదయాత్రలో కూడా చాలా మంది నన్ను ఎగతాళి చేశారు. మంగళగిరిలో నువ్వు గెలవలేదు, రాష్ట్రానికి ఏం చెప్తావు? వాళ్ళు ఒకటే చెప్పా, రాజకీయాల్లో ఓటమి గెలుపు సహజమే, కానీ మంగళగిరి ఓటమి తర్వాత నాలో కసి పెరిగింది, బాధ్యత పెరిగింది. ఆ కసి, ఆ బాధ్యతతోనే ఈరోజు మీ అందరికీ నేను సేవ చేస్తాను జరిగింది. ఈరోజు దుగ్గిరాల మండలం నుంచి పెద్దలు సురేష్ గారు, కేపీ గారు, జయలక్ష్మి గారు, వెంకట్రావు గారు, పెద్దలందరూ, గత 4 సంవత్సరాలు 10 నెలలుగా తెలుగుదేశం పార్టీ చేస్తున్న మంచి కార్యక్రమాలు చూసి మళ్ళీ తెలుగుదేశం పార్టీకి దుగ్గిరాల మండలంలో ఎదురు లేకుండా చేసేదానికి ఈరోజు పెద్దలు పార్టీలో చేరటం జరుగుతుంది. వాళ్ళతో పాటు పెద్ద ఎత్తున తరలి వచ్చిన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు పార్టీలో చేరే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మనస్ఫూర్తిగా మిమ్మల్ని నేను తెలుగుదేశం పార్టీలో ఆహ్వానిస్తాం కూడా ఈ రోజు జరుగుతుంది. ఇక్కడ చాలా మంది తెలుగుదేశం పార్టీ సీనియర్లు ఉన్నారు, చాలా మంది ఈ రోజు పార్టీలో కూడా చేరుతున్నారు. వాళ్ళందరూ నేను ఒకటే కోరుతున్నా, సీనియారిటీ నేను గౌరవిస్తా, కానీ పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తా. నాడు నేడు ఎప్పుడు నేను కానీ బాబు గారు చెప్పే ఒకే ఒక మాట, ఎవరి బూత్లో వాళ్ళు మెజార్టీ చూపించారబ్బా, అవునా కదా? గెలవని బూత్ గెలిపిస్తే నాయకుడు, ఎప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపిస్తే నాయకుడు. అంతేగాని కంచుకోటలో అందరూ నిలబడి నేను నాయకుడు నాయకుడు అని చంకలు గుద్దుకుంటే ఎట్లా చెప్పు? అంతే కదబ్బా. నేను కంచుకోటకి వెళ్ళా, అనేక అవమానాలు ఎదుర్కొన్నా. పాప నా వల్ల chandrababu naidu గారు కూడా అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. కానీ అది కసిగా మార్చుకుని నేను పనిచేశాను. మంగళగిరిని తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోటగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకున్నా. కానీ అది సాధ్యం కావాలంటే ఎవరి బూత్, ఎవరి గ్రామం, ఎవరి యూనిట్, ఎవరి క్లస్టర్, ఎవరి మండలాలు అన్ని బలోపేతం చేసి ప్రతి బూత్లో పెద్ద ఎత్తున మెజారిటీ తీసుకొస్తేనే నేను ఊహించిన విధంగా మంగళగిరికి అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. చాలా మంది అన్నారు గెలుస్తూ అనివార్యం అంటే ఒకటే చెప్పిన, గెలుపు గురించి కాదు యుద్ధం, మెజారిటీ గురించి యుద్ధం. ఎందుకంటే రేపు మళ్ళీ బాబు గారి దగ్గరికి వెళ్ళి అయ్యా చూడండి ఇంత మెజారిటీ గెలిపించారే, నా పైన బాధ్యత పెరిగింది, ఇదిగో నీ పనులు చేయమని అడగలుగుతా, దబాయించగలుగుతా, అవునా కదా? ఆ స్వేచ్ఛ మనకి ఇచ్చారు. ఇంకా 2 నెలలు ఆగు తమ్ముడు. ఎవరు మా ముద్దం మామయ్య గారిని ఇప్పుడే కలిసి వచ్చాను అబ్బా, కంగారు పడదు. 3 రోజులు నేను కలిసి, ఏం కంగారు లేదబ్బా.
బ్రో, డేట్ కుర్రోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తా. T20 cricket match లో చివరి 3 ఓవర్లు చాలా కీలకమైన 3 ఓవర్లు. అదే విధంగా మనకి రాబోయే 72 రోజులు చాలా కీలకమైన రోజులు. కౌంట్ డౌన్ మొదలైంది. బాబు గారే చెప్పారు, జగన్ పని అయిపోయింది, అతను మళ్ళీ తిరిగి తాడేపల్లి ప్యాలెస్ లోకి శాశ్వతంగా వెళ్ళేదానికి కౌంట్ డౌన్ మొదలైంది. ఈ 72 రోజులు మనందరం కష్టపడాలి, అహర్నిశలు పోరాడాలి, పసుపు జెండా ఎగిరే బాధ్యత మనందరం తీసుకోవాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం.
జిందాబాద్ లోకేష్ గారికి, జిందాబాద్ లోకేష్ బాబు గారికి, జిందాబాద్ chandrababu naidu గారికి, జిందాబాద్ chandrababu naidu గారికి. ఇవాళ మనం ఇట్లా ఉన్నామంటే లోకేష్ బాబు గారు, chandrababu గారు ఉండబట్టే మనం ఇవాళ ఎట్లా తిరగలుగుతున్నాం, తిరుగుతాం. ఇక ముందు మన chandrababu గారు గెలిపించుకుంటేనే మనకి విజయం ఉంది, జయం ఉంది, మంచి జరుగుతుంది. లేకపోతే ఇంకా ఎంత అయిపోతాం రాష్ట్రం.
మా అందరూ రాసుకుని దయచేసి అందరూ కొంచెం ఆగండి, ఒక 10 నిమిషాలు అందరూ కలిసి వెళ్తా. వేరే ప్రోగ్రామే లేదమ్మా నాకు ఈరోజు. అందరినీ కలిసి వెళ్తా, ఎందుకు కంగారు అన్న మీరందరూ కూడా.